కాపురానికి వచ్చిన దగ్గర నుంచి సంజ్ఞాదేవికి తన భర్త గారి ఉగ్ర తేజస్సును తట్టుకోవడం కష్టంగానే ఉంది. అయినా వాళ్ళది తపస్సే ప్రధానమైన జీవితాలు గనక ఆమె ఆ వేడిని ఎలాగో అలాగా సహించుకుంటూ కాలం గడుపుతోంది. వారికి యముడు అనే కొడుకు, యమున అనే కూతురు కూడా పుట్టారు. కానీ వివస్వంతుడి యొక్క అంతర్గత తపస్సు రోజు రోజుకు పెరిగిపోతూ ఉండటం వల్ల ఆ వేడిని తట్టుకోవటం మరీ దుర్భరమైపోయింది సంజ్ఞాదేవికి. ఆయన చాలా మంచివాడు. ఆయనకు తనంటే ప్రాణం. తను లేకపోతే బ్రతకలేడేమో కూడా. ఇంత మంచివాడిని వదిలిపెట్టి వెళ్ళడం ఎలా? ఉండి ఈ వేడిని తట్టుకోవడం ఎలా? సంజ్ఞాదేవికి ఇదో తీరని సమస్య అయిపోయింది. ఎవరితోనూ చెప్పుకోవడానికి వీల్లేని సమస్య అయిపోయింది. ఆమె ఆలోచించి ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వచ్చింది. ఆమె తన తపశ్శక్తిని దారపోసి తన నీడలో నుంచి అచ్చం తనలాగానే ఉన్న మరో మహిళను సృష్టి చేసింది. నువ్విక్కడ ఉండి